హనుమకొండ పబ్లిక్ గార్డెన్లో పద్మశ్రీ నేరెళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణంలో సెర్ప్ నాబార్డ్ సంయుక్త ఆధ్వర్యంలో మినీ సరస్ ఫెయిర్ను జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ ప్రారంభించారు. గ్రామీణ పట్టణ స్వయం సహాయక సంఘాల సభ్యులు తయారు చేసిన చేనేత హస్తకళలు, వివిధ ఉత్పత్తుల స్టాళ్లను కలెక్టర్ పరిశీలించారు. అరవై రెండు ఉత్పత్తులను ప్రదర్శన విక్రయాలకు నలభై స్టాళ్లు పూర్తి చేశామని డిఆర్డీఏ శ్రీను కలెక్టర్కు వివరించారు. ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై మూడవ తేదీ వరకు జరుగుతున్న ఫెయిర్లో హనుమకొండ, వరంగల్, జనగామ, మహబూబాబాద్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి యొక్క జిల్లాల మహిళా సంఘాలు అరవై రెండు ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. ప్రజలు వినియోగించి మహిళల అభివృద్ధికి సహకరించాలని డిఆర్డీఏ శ్రీను కోరారు. కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల general manager Naveen Kumar, MEPMA P D Jona, NABARD A G M Chandrasekhar, మహిళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
మినీ సరస్ మేళా పెట్టడం జరిగింది. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఆరు జిల్లాల స్టాల్స్, దీంట్లో వారికి సంబంధించిన ఉత్పత్తులు ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో అరవై రెండు ప్రోడక్ట్స్, నలభై స్టాల్స్ పెట్టడం జరిగింది. ఇది స్వయం సహాయక సంఘాల మహిళలందరూ కూడా తయారు చేసిన ఉత్పత్తులు. తర్వాత ఇవి మన వరంగల్, పాత వరంగల్కు సంబంధించిన జిల్లాల, అన్ని జిల్లాలకు, అన్ని మారుమూల ప్రాంతాలకు సంబంధించిన ప్రత్యేక ఉత్పత్తులు, వారి వారి ఏరియాలకు సంబంధించిన ప్రత్యేక ఉత్పత్తులను ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకు ములుగు అంటే ఏటూరునాగారం సైడ్ ఉన్న ఇప్ప పువ్వు సంబంధించి కానీ, అక్కడ దొరికే అడవిలో దొరికే తేనె గురించి కానీ, తేనె కానీ ఇక్కడ తీసుకురావడం జరిగింది. అట్లాగే జనగామలో, తర్వాత బచ్చన్నపేట ఏరియాలో తయారు చేసే.